శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. జయతు జయతు దేవో దేవకీనందనోయం జయతు జయతు కృష్ణో వృష్ణివంశప్రదీపః జయతు జయతు మేఘశ్యామలః కోమలాంగః జయతు జయతు పృథ్వీ భారనాశో ముకుందః. జై శ్రీరామ్. అయ్యా, కులశేఖరాల వారు లోకానికి అందించినటువంటి మహద్భ మహద్భాగ్యం, అద్భుతమైన అమృత ధార, ఒక పీయూష ధారా స్రవంతి ముకుందమాల. ఆయన చెప్తున్నాడు, ధ్యాయంతి ఏ విష్ణుమనంతమవ్యయం హృత్పద్మమధ్యే సతతం వ్యవస్థితం సమాహితానాం సతతాభయప్రదం తేయాంతి సిద్ధిం పరమాంచ వైష్ణవీం అంటున్నాడు. మన హృదయ కమలం అంటే పద్మములు అంటే హృదయం కమలంలాగా ఉంటుందనుకుంటే ఆ హృదయ కమలంలో స్థిరంగా ఉన్నటువంటి మాధవుణ్ణి నా మాట వినవయ్యా, విడిచిపెట్టకుండా ఆయన స్మరించరాదా? ఆ రకం హృదయ సీమలో హృదయ కమలంలో సుప్రతిష్టంగా ఉన్నటువంటి పద్మనా ఆమె మాధవుడు తనను విడవకుండా నమ్మినటువంటి వారిని కొలిచే వాళ్ళందరినీ కూడా ఎప్పుడు కూడా విస్మరించడు. నమ్మి చెడిపోయి నమ్మి చెడిపోయిన వాళ్ళు ఎవరు, నమ్మక భ్రష్టు పట్టిన వాళ్ళు ఉన్నారేమో కానీ భగవంతుడిని నమ్మి భగవంతుని ఆశ్రయించి నష్టపోయిన వాళ్ళు ఎవరు లేరు అని చెబుతూ ఆయన సకల అభీష్ట ప్రదాత, సర్వాభయ ప్రదాత. అది అరిషడ్వర్గాల భ్రాంతి నుంచి సంసార క్లేశాలను క్లేశాల నుంచి రక్షించేటటువంటి వాడు కేవలం ఆ శ్రీకృష్ణ పరమాత్మ. ధ్యాన పారాయణాలు చేసేటువంటి యోగులకి, అట్లాగే ప్రపన్నులైనటువంటి వాళ్ళు తమ నివాసమైనటువంటి శ్రీవైకుంఠంలో నిత్యసూర్యగణం అంటాం, నిరంతర సేవాభాగ్యం ప్రసాదించేటటువంటి వాడు వాళ్ళకి ఆయన. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్ అని విష్ణు గాయత్రి కదా. అట్లా అని అట్లా అట్లా అలా నిరంతరం కూడా దాన్ని స్మరించేటటువంటి వాళ్ళు. నారాయణమూర్తిని గురించి తెలుసుకుందాం, ఆయన వైభవాన్ని గ్రహిద్దాం, ఆయన తత్వాన్ని అవ అవగాహన చేసుకుందాం, అందుకోసం వాసుదేవుణ్ణి మనం ధ్యానిద్దాం అని అటువంటి విష్ణువు, అలాంటి నారాయణుడు మనల్ని ఆ మార్గంలో ప్రేరే ప్రేరేపించాలి. తన పట్ల ఉన్ముఖంగా ఉండేటట్లుగా మన బుద్ధుల్ని మలచి మార్చి తన ప్రీతికరంగా ఉండేట్టుగా మన బుద్ధుల్ని మార్చాలి అని కులశేఖరాల వారు ప్రార్థన చేస్తున్నారు. అట్లాగే నారాయణ గాయత్రి పఠించేటట్టు సత్పురుషులు ఉన్నారు. తమ హృదయాలయాలలో వాళ్ళు ఏం చేస్తుంటారంటే శ్రీదేవి భూదేవి సమేతుడైనటువంటి నారాయణుని అభయముద్రలో దర్శి దర్శింపజేస్తూ ఉంటారు మనకి. పరమ యోగేంద్రుడు ఉండే గమ్యం యోగి యోగి హృద్యాన గమ్యం ఏది అంటే శ్రీ వైకుంఠం అన్నారండి. అట్లా పరమాం పరమాం వైష్ణవీం సిద్ధిం, శరణాగతులైనటువంటి వైష్ణవులకి అంటే విష్ణు దాసులకి కోరుకునే పరమపదం ఏమిటి అంటే నిత్యమంగళప్రదమైనటువంటి శ్రీవైకుంఠం. ఈ జన్మ తా చాలించిన తర్వాత మనం చేరుకోవాల్సిన గమ్యం గమ్యం డెస్టినేషన్ ఏది అంటే శ్రీవైకుంఠం చేరుకోవాలి. అక్కడికి పోతే అంత కూడా అక్కడ భగవంతుడు లాంటి స్వరూపం, స్వరూప స్వరూ సారూప్యం, సామీప్యం, సాయుధ్యం, సాన్నిధ్యం అని నాలుగు రకాల మోక్షాలు ఉన్నాయి. ఇవన్నీ సిద్ధించేటటువంటివి నారాయణ స్మరణ వల్ల శ్రీవైకుంఠంలో మనం లభిస్తాయి అని చెప్తారు. దానికోసం తాపత్రయపడండి అయ్యా అంటున్నాడు ఆయన. అదే పరమపదం అనేటటువంటిది. క్షీరసాగర తరంగ శీకర తారతారకిత చారుమూర్తయే భోగి భోగ శయనీయ శాయనే మాధవాయ మధు విద్వి విద్వి మధు విద్విషే నమః. ముకుందమాల ఏమిటని అర్థం అంటాడు? పరమపథనాథుడుగా ఉండి క్షీరాబ్ధనాథుడిగా ఉన్నాడే నారాయణుడు, వారిని ఆశ్రయించండి. భూలోక వైకుంఠం శ్రీరంగం సాక్షాత్తు. అలాంటి శ్రీరంగ క్షేత్రంలో, పుణ్యక్షేత్రంలో ఆదిశేషుల పైన విశ్రమించినటువంటి మన రంగనాథ మూర్తిని సూచి కులశేఖరాల వారు పులకించిపోయినాడు. పాలసముద్రంలో ఆదిశేషులపై పవళించినటువంటి విష్ణువు మనస్సులో మెదులుతూ ఉంటాడు. తన భక్తిని కులశేఖరాల వారు అంటారు, మధు విద్విషే మాధవాయ నమః. మధు అనేటటువంటి రాక్షసుణ్ణి సంహరించినటువంటి వాడు ఈ మాధవుడు. శ్రీపతికి నమ అలాంటి శ్రీపతికి నేను నమస్కారాలు చేస్తున్నాను అంటాడు. శ్రీవైకుంఠంలో ఆదిశేషుడి పైన విశ్రమించిన రంగనాథమూర్తి పాలసముద్రంలో శేషశయనుడిని జ్ఞప్తికి తీసుకువస్తూ ఉంటుంది, గుర్తు చేస్తూ ఉంటుంది. క్షీరసాగరంలో పడిలేచే తరంగాల తుంపరలు నారాయణమూర్తి యొక్క నీలమేఘవర్ణ దివ్యదేహంపై పడి చిన్ని తెల్ల తెల్లని వక్షజాల నక్షత్రాలలాగా అవి తళుతు తళుక్కు తళుక్కుమంటూ ఉంటాయట. ఆ సుమనోహర దృశ్యం ఆ కులశేఖరాల వారిని తన్మయత్వాన్ని తీసింది. అంటే భగవంతునికి తత్వం, భగవంతుని ఉనికి, యోగి వృక్షానగమ్యం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం లేక విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి వృద్ధ్యానగమ్యం.
యోగులు ఏం ధ్యానం చేస్తున్నారో ఆ ధ్యానం యొక్క లక్ష్యమేదో అదే వైకుంఠం. అటువంటి శ్రీవైకుంఠాన్ని నిరంతరం కూడా భావన చేస్తూ భగవంతుని గుణాన గుణాలను స్మరిస్తూ భగవన్నామను ఉచ్చరిస్తూ ఉంటే తప్పకుండా మనకు మోక్షం కలుగుతుంది. ఈ జరామరణ సంబంధమైనటువంటి ఈ వలయంలో నుంచి మనం బయటపడతాము అని చెప్పి ఆత్మీయమైన సందేశాన్ని ఇస్తున్నారు కులశేఖరాల వారు. ఇక చివర ఒక శ్లోకం ఉందయింది. యశ్చ ప్రియౌ యశ్చ ప్రియౌ శృతిధరౌ కవిలోకవీరౌ మిత్రే ద్విజన్మ వరపద్మ శరావభూతాం తేనాంబుజాక్షచరణాంబుజ షట్పదేన రాజ్ఞా కృతాకృతిరియం కులశేఖరేణ. నలభైవ శ్లోకం అది. తమను తాము భగవద్భక్తుల పాదరేణువులుగా భావించేటటువంటి వాడు వినయశీలైనటువంటి కులశేఖర ప్రభువు తన ముకుందమాల స్తోత్రంలో చివరి శ్లోకంలో అంటాడు, అంబుజాక్షుని పద్మదళాయతాక్షుడి చరణ కమలాలలో ఉండేటటువంటి మధువును, అంటే తొమ్మిది ఎప్పుడు కూడా పుష్పాలపై వాలి దాంట్లో ఉండే మధువును స్వీకరిస్తూ ఉంటుంది కదా, షట్పదం అంటాం దాన్ని. ఆ రకంగా తనకు తమ తనకు తాను వర్ణించుకుంటూ ఆయనకి ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారట. ఆ ఇద్దరు ఫ్రెండ్స్ మంచివాళ్ళు ఆయనకి, వాళ్ళని జ్ఞాపకం చేస్తున్నాడు ఇక్కడ. ఈ ప్రస్తావన చాలామంది రకరకాల అర్థాలు చెప్పారు, దానికి ఎవరు ఇద్దరంటే మనకు తెలియదు. కానీ ఈ మహిమాన్వితమైనటువంటి స్తోత్రంలో ఆ ప్రస్తావించిన మిత్రులు సామాన్యులు కాదు, మాన్యులు, అసమాన మాన్యులు వాళ్ళు. ఈ ఇద్దరు మిత్రులు గురించి విశ్లేషకులు పండితులు చాలాసార్లు ఆలోచించి, ఎవరయ్యా ఈ మహా మిత్రేది జన్మ వరపద్మ మిత్రేది జన్మ వరపద్మ శరావభూతం, ఎవరో తెలిసింది లేదు కానీ అని అంటారు. అయితే ఏంటంటారు పెద్దలు ఏమంటారంటే, ఈ ఇద్దరు స్నేహితులు కూడా అంటే వేద విధులు బ్రహ్మజ్ఞానం గలవాళ్ళు, సంపూర్ణంగా కృష్ణ వైభవాన్ని తెలిసినటువంటి వాళ్ళు. ఒకరేమో ద్విజన్మవరుడు అంటారు, అంటే మొదట బోయవాడుగా ఉన్నటువంటి వాడు తర్వాత కిరాతకుడుగా జన్మించి రెండవ జన్మలో వాల్మీకి మహర్షి అయినాడు. అంటే చీమల పుట్ట నుంచి ఉద్భవించిన వాడు కాబట్టి ఆదికవి వాల్మీకి మహర్షి అయినాడు. ఇక మారుడు అంటే ఎవరు అంటే మన్మధుడు అని అర్థం. మన్మధుడు తన చేతిలో ఉండే పుష్పబాణాలు ధరిస్తూ ఉంటాడు. కాబట్టి పద్మశరుడు మారన్ అనబడేటటువంటి నమ్మాళ్వార్ సులభమైనటువంటి సరళమైనటువంటి తమిళ భాషలో నాలుగు వేదాల సారాన్ని కూడా పొదిగి తిరువాయి మొజి అనే గ్రంథంలో ఉల్లేఖించాడు ఆ మహానుభావుడు. అలాంటి స్థానిక స్థానిక భాషలో అంటే తమిళ భాషలో సామాన్యమైనటువంటి జనావళికి బోధించిన మహానుభావులు సాక్షాత్తు నమ్మాళ్వారు.
ఆ కారణం వల్ల వారిని సుతిధరులు అంటాడు కులశేఖర ఆళ్వార్లు. అద్భుతమైనటువంటి వినతో అత్యంత సుకుమార సుందరంగా పరమ విధేయతతోటి దాసానుభా దాసభావంతో కులశేఖర ఆళ్వార్లు ఆ మహానుభావులు వాల్మీకి నమ్మాళ్వార్లను తమ మిత్రులుగా సంబోధిస్తూ ఈ స్తోత్రాన్ని వాళ్ళు ముగించారు. ఇది అద్భుతమైనటువంటి శ్లోకం, అద్భుతమైన గ్రంథం ముకుందమాల మనం ఒకసారి జ్ఞాపకం చేసుకున్నాం. ఇక రేపటి నుంచి భాగవత కల్పవృక్షాన్ని ఆశ్రయిస్తాం. ఆ భాగవతం భగవద్ భగవంతుడైనటువంటి కృష్ణ పరమాత్మ మనలో ప్రవేశించి మన ద్వారా ఈ అద్భుతమైనటువంటి అనుభూతిని కలిగించుగాక అని ప్రార్థన చేస్తూ ఈ అవకాశాన్ని కల్పించినటువంటి మా నిత్యానందం గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. జై శ్రీరామ్.